ఉదయకాలం ఆశ్రమం వద్ద సూర్యోదయం, పక్షుల కిలకిలారావం, ఆశ్రమంలోని గాలిలో పవిత్రత. గురువు ఆశ్రమద్వారం దగ్గర కూర్చుని ధ్యానంలో ఉన్నాడు. శిష్యుడు ఆనంద్ చేతిలో గంగాజలంతో ఆయన వద్దకు వస్తాడు. ఆనంద్: గురువుగారు, నేను శూన్యతాస్థితి అనుభవించాను. కాని ఇప్పుడా స్థితి తిరిగి వస్తే ఎలా? ఎప్పుడు నేను దానిలో స్థిరంగా ఉండగలను? గురువు మృదువుగా, బిడ్డా, శూన్యతను తెలుసుకోవటం ఒక అద్భుతం. కాని దానిలో నిలబడాలంటే ఆ సాక్షిభావం కావాలి. అదే మౌనంలో మేల్కొనిన ఆత్మస్థితి.
సాక్షి అంటే ఎవరు? గురువు ఒక నీటి పాత్రలో నిమ్మరసం కలుపుతాడు. గురువు: చూడు, ఈ నీటిలో రుచి మారింది. కాని నీరు మారిందా? కాదు. అలాగే మనసు రుచి మారుతుంది. సుఖం, దుఃఖం, కోపం, ఆశతో. కాని నీవు ఆ మార్పులను చూసే సాక్షివి. నీవు ఎప్పుడూ మారవు. సాక్షి భావం అంటే తటస్థ దృష్టి. మనసులోపల జరిగే ప్రతి అనుభూతిని నిష్పాక్షికంగా పరిశీలించడం.
జీవితంలో సాక్షీభావం. ఆనంద్ ఆశ్రమం బయట గ్రామానికి వెళ్తాడు. అక్కడ ప్రజలు కోపంతో తగువులు పడుతున్నారు. ఒక వృద్ధురాలు తిట్టుకుంటూ ఏడుస్తుంది. ఆనంద్ ఆ దృశ్యాన్ని శాంతిగా చూస్తాడు. లోపల అనుకుంటాడు, ఇవన్నీ కూడా ఆత్మలీల మాత్రమే, నేను సాక్షిని. ఒక చిన్న పిల్లాడు పడి ఏడుస్తాడు. ఆనంద్ దయతో అతన్ని లేపి చిరునవ్వు ఇస్తాడు. నరేషన్. సాక్షిభావమనేది నిర్లిప్తత కాదు, ప్రేమతో కూడిన మౌనదృష్టి. మనసును కదలకుండా ఉంచి హృదయాన్ని తెరిచే స్థితి.
మౌనంలో మేల్కొనిన ఆత్మ. రాత్రి సమయంలో ఆశ్రమం చుట్టూ నిశ్శబ్దం. గురువు మరియు ఆనంద్ నదీ తీరంలో కూర్చున్నారు. గురువు: మౌనమనేది ఖాళీ స్థితి కాదు బిడ్డా, అది సత్యం మాట్లాడే భాష. మౌనంలో సాక్షి మేల్కొంటాడు. అప్పుడు మనం మాట్లాడకుండానే ప్రపంచానికి శాంతి ప్రసరిస్తుంది. ఆనంద్ లోతైన ఆలోచనలో, గురువుగారు, నేను ఇప్పుడర్థం చేసుకున్నాను. నేను చేసే ప్రతీ పని నేను కాదు, నా లోపల ఉన్న ఆ సాక్షి శక్తే చేస్తుంది.
సాక్షి స్థితి సాధన. గురువు: సాక్షి స్థితి సాధనకు 4 మార్గాలు ఉన్నాయి బిడ్డా. నిశ్శబ్ద దర్శనం, ఆలోచనల పుట్టుకను కేవలం చూడటం. శ్వాస సాక్షిత్వం, శ్వాస రావడం పోవడం గమనించడం. చర్యల సాక్షిత్వం, మన కర్మలను నేను చేస్తున్నాను అని కాకుండా జరుగుతున్నాయి అని చూడటం. ఆత్మస్మరణ, ప్రతిక్షణం నేనే సాక్షిని అని గుర్తించడం.
సాక్షి స్థితిలో జీవనం.
కొన్ని రోజులు తర్వాత ఆనంద్ గ్రామంలో సేవా కార్యక్రమాలు ప్రారంభిస్తాడు. ఆయన ఎవరికీ ఉపదేశమివ్వడు. కాని అతని మౌనం, చిరునవ్వు ప్రజలకు శాంతి ఇస్తుంది. గ్రామంలో జాగ్రత్తగా పనిచేస్తూ ఆత్మలో సాక్షిగా నిలుస్తాడు. నరేషన్: సాక్షి భావం అనేది సమత స్థితి. ప్రపంచం మారినా మనలో శాంతి నిలిచే స్థితి.
గురువు చివరి మాటలు. గురువు: బిడ్డా, ఇప్పుడు నీవు మౌనంలో మేల్కొన్నావు. ఇప్పుడు నీ సాక్షి భావం నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్తుంది. నువ్వు కేవలం జీవించేవాడివి కాదు, చైతన్యం ప్రవహించే నదివి. ఆనంద్: గురువుగారు, ఇప్పుడు నేను ఎవరో తెలుసుకున్నాను. నేను కేవలం సాక్షినే.
ముగింపు. సాక్షి భావం అనేది మనసు యొక్క అంతిమ పరిణతి. ఆ స్థితిలో మనిషి ఇక ప్రతిస్పందించడు, కేవలం స్పందిస్తాడు. ప్రేమతో, శాంతితో. మౌనం అతని భాష, ఆత్మ అతని స్వరూపం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.